Hi friends, diabetic guru channel కి స్వాగతం. ఈ రోజు మనతో పాటు ఉన్నారు Dr. Kiran గారు, అలానే ఫిఫ్టీన్ ఇయర్స్ అనుభవం ఉన్న న్యూట్రిషన్ స్పెషలిస్ట్ అన్నమాట శిరీష గారు.
శిరీష గారు, happy Ugadi.
Yes sir, happy Ugadi sir.
So Ugadi అంటే జనరల్గా చాలామందికి ఫుడ్డే గుర్తుకొస్తుంది. సో మన ముందు చాలా ఒక్కొక్కరు స్టాఫ్ కష్టపడి ఇంట్లో స్వయాన వంట చేసుకొని తీసుకొచ్చారు చాలా వెరైటీస్.
అవును సార్.
సో ఇందులో ఇక్కడ ఏమేమి ఉన్నాయి, వాటి క్యాలరీ వాల్యూస్ మీరు చెప్పగలుగుతారా? Let's start from this plate.
Yes sir, అదే ఆ, మనం జనరల్గా చూసుకోవాల్సింది పోషక విలువలు. ఆ, ఒక్కొక్క ఆహారంలో ఉండే పోషకాలు ఏమేమి ఉన్నాయని చూసుకోవాలి. సో డెఫినెట్గా హై క్యాలరీ ఫుడ్డే ఉంటుంది ట్రెడిషనల్గా కూడా.
High carb.
తరచుగా high carb and high calorie food ఉంటుంది. సో ట్రెడిషనల్గా కూడా, బట్ మనం దానికి ట్యూన్ అయి ఉన్నాం. మన బాడీ నేచర్ అంతా కూడా దానికి ట్యూన్ అయి ఉంది కనుక పండగ రోజు, ఆ, ఎప్పుడు వన్స్ ఇన్ వైల్ వచ్చే పండగ రోజు వాటిని తినడం వల్ల రిగ్రెట్ అవ్వాల్సిన అవసరం లేదు. బట్ ఇంకా బెటర్ బ్యాలెన్స్డ్గా తినడం అనేది అలవాటు చేసుకుంటే ఇంకా మంచిది, ఎస్పెషల్లీ డయాబెటిక్ ఉన్నవాళ్ళు. రైట్. సో ఇప్పుడు మనం ఫుడ్ ప్లేట్లో చూసినట్లయితే ఇక్కడ మనకు కనిపిస్తున్న ఫుడ్స్ పులిహోర, ఆ, నిమ్మకాయ పులిహోర, ఆ, పరమాన్నం, వెజిటబుల్ రైస్, రైస్ విత్ రైతా, కొబ్బరి చట్నీ, వడలు అండ్ పూర్ణాలు.
ఈ వడలు దేంతో చేసినట్టువి?
ఈ వడలు వచ్చేసి మినపప్పు, కంప్లీట్లీ మినపప్పు. దానిలో high in protein and low in carb ఉంటుంది. అండ్ ఫ్యాట్, దాన్ని డీప్ ఫ్రై చేస్తాం కనుక ఫ్యాట్ కూడా ఉంటుంది. బట్ ఇది హోమ్ మేడ్ వడ కనుక సో హెల్దీ ఫ్యాటే, దాన్ని మనం కన్సిడర్ చేయొచ్చు.
వండర్ఫుల్ అమ్మా,
సో ఇక్కడ వెజిటబుల్ రైస్ చూసినట్లయితే మనం ఇక్కడ ఇంప్రూవ్ చేయాల్సిన పార్ట్ వచ్చేసి వెజిటబుల్స్ ఎక్కువ యాడ్ చేసుకుని రైస్ పార్ట్ తగ్గించి రైతాన్ని పెంచుకుంటే అది మోర్ బెటర్ క్వాలిటీ ఉంటుంది అనమాట దీని నుంచి. సో ఆ, అదే మనం దీని విషయానికి వస్తే చ- పరమాన్నం పరమాన్నం మనము రైస్ అండ్ బెల్లము పాలతో చేస్తూ ఉంటాము. సో తక్కువ పోర్షన్స్ లో, అంటే లైక్ మేబీ ఈ కటోరీ సైజ్ పరా పరమాన్నం తీసుకున్నప్పుడు షుగర్ లెవెల్స్ లేకపోతే క్యాలరీ కంటెంట్ ని మనం కన్సిడర్ చేసుకోవచ్చు. సో ఈ పులిహోర విషయానికి వస్తే పులిహోర మే- ఆ, నిమ్మకాయతో తయారు చేసింది అండ్ అబండెంట్ ఈ నట్స్ అవన్నీ ఉన్నాయి. పల్లీలు, తర్వాత శనగపప్పు, కరివేపాకు ఇవన్నీ కూడా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా హెల్దీయే. బట్ రైస్ క్వాంటిటీ తగ్గించుకుని తక్కువ క్వాంటిటీలో పులిహోర తినడం వల్ల ప్రాబ్లం ఉండదు ఎవరికి కూడా. సో ఈ బూరెల విషయానికి వస్తే పూర్ణం బూరెలు పూర్ణం బూరెలు శనగపప్పు బెల్లంతో చేసి పైన మనకి ఆ, దోశ బ్యాటర్తో తయారు చేస్తారు. సో ఇది కూడా బెటర్ ఫుడ్. దాన్ని మనం అండర్ ఎస్టిమేట్ చేయడానికి కూడా లేదు. పూర్ణం బూరెలు విత్ నెయ్యితో తినడం వల్ల ఒకటి రెండు తీసుకోవడం వల్ల పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు, తీసుకోవచ్చు.
వండర్ఫుల్ అమ్మా. సో నాకు అర్థమైంది ఏంటంటే ఇవన్నీ ఎంజాయ్ చేయాలి, ఏది వదలకూడదు అనుకున్నట్లయితే ఈ కప్పుతో, అంటే ప్లేట్ చూసారా, దీంతో ఒక కప్పు ఇది, ఒక కప్పు పులిహోర, తర్వాత హాఫ్ కప్ ఇది మన పరమాన్నం అండ్ మేబీ వన్ వడ ఫుల్ తీసుకోవచ్చు.
పరమాన్నం. One one
and ఇది కూడా పర్వాలేదు, హాఫ్ ఆర్ ఫుల్ మనకు. సో ఇలా తీసుకున్నట్లయితే అరుగుదల బాగుంటుంది, షుగర్ లెవెల్స్ పెరగు, మళ్ళీ ఇంకొక పూట ఫుడ్ కూడా పొట్ట పేగులు కూడా రెడీగా ఉంటాయి. అంతేకాకుండా నెగ్లెక్ట్ చేయకూడదు మనం. డెఫినెట్గా మన Ugadi పచ్చడిని చాలా మంచిది, దీన్ని ఎక్కువగా తీసుకోవాలి.
Ugadi pachadi.
దీనివల్ల సాటైటీ లెవెల్స్ పెరుగుతాయి, ఇందులో ఫైబర్ ఉంటుంది, వైటమిన్ సి ఉంటుంది, ఇంకా చాలా అనేక పోషక విలువలు ఉంటాయి మనకి. అంతేకాకుండా అందరికీ ఇష్టమైంది ముఖ్యంగా మనకి ఫ్రూట్స్ ఫ్రూట్స్ సలాడ్ ఎప్పుడు కూడా నెగ్లెక్ట్ చేయకూడదు. ఏదర్ ఫుడ్కు ముందు కానీ ఫుడ్కి తర్వాత కానీ. ఇందులో మనకు డ్రాగన్ ఫ్రూట్ కనపడుతుంది మనకు.
Yes sir. సో స్పెషల్లీ సీజనల్ ఫ్రూట్స్ ఉన్నాయి దీనిలో, దానిమ్మ కానీ బొప్పాయి కానీ ఇవన్నీ సీజనల్ ఫ్రూట్స్ ఉన్నాయి. సో సీజనల్ ఫ్రూట్స్ అనేది మనం మనకి ఎప్పుడు కూడా బెస్ట్ క్వాలిటీ ఆఫ్ న్యూట్రిషన్ ఇస్తుంది అనమాట. సో అన్ సీజన్ ఫ్రూట్స్ తప్పించి సీజనల్ ఫ్రూట్స్ రెగ్యులర్ బేసిస్ లో తీసుకోవడం చాలా అవసరం ప్రతి ఒక్కళ్ళు కూడా.
సూపర్ అమ్మా. సో
సో ఈ ఫ్రూట్స్ ని మనము డెజర్ట్ కి రిప్లేస్ చేస్తున్నాము, అది కూడా మంచి పోషకాలను ఇస్తుంది అనమాట.
వెరీ గుడ్, బాగా చెప్పారు మేడం. డెజర్ట్కి రీప్లేస్ చేస్తున్నాం. సో ఐస్ క్రీమ్ అని గాను లేకుంటే ఇంకేదో కాకుండా కేక్ అని కాకుండా ఇది డెజర్ట్కి వాడుకోవటం వల్ల మనకు చాలా ఉపయోగం ఉంటుందని అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. Thank you Sirisha గారు.
Thank you.
ఈ రోజు మీ అందరి కోసం ఉగాది శుభాకాంక్షలు. అలానే క్రోధినామ సంవత్సరంకి అందరికీ హ్యాపీగా గడవాలనేసి మా కిరణ్ డయాబెటిక్ వాళ్ళందరూ కోరుకుంటున్నారు.
Happy Ugadi.
happy Ugadi.